ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు ప్రపంచ బ్యాంకు విధానాలకు తలొగ్గి విద్యుత్ ఛార్జీలు పెంచాడని, ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేస్తూ ఉధృతంగా నిర్వహిస్తున్న వామపక్షాల పోరాటాలను అణచివేసేందుకు పోలీసులచే ముగ్గురిని కాల్చి చంపారని, ఆ పోరాట అమరవీరుల స్ఫూర్తితో ప్రజల కోసం మరిన్ని ప్రజా పోరాటాలకు సిద్ధమవుతామని సిపిఎం, సిపిఐ జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాసులు, మిల్కూరి వాసుదేవారెడ్డిలు తెలిపారు. బషీర్బాగ్ విద్యుత్ పోరాటం జరిగి 25 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా గురువారం karimnagar లోని బద్దం ఎల్లారెడ్డి భవన్లో సిపిఐ, సిపిఎం పార్టీల ఆధ్వర్యంలో అమరవీరుల స్మారక స్తూపానికి పంజాల శ్రీనివాస్, మిల్కూరి వాసుదేవారెడ్డిలు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్, వాసుదేవారెడ్డిలు మాట్లాడుతూ నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విద్యుత్ సంస్కరణల పేరుతో విద్యుత్ రంగాన్ని మూడు భాగాలుగా విభజించి ప్రైవేటు రంగానికి అప్పగించాలనే కుట్రపూరితమైన ఆలోచనతో ప్రజలపై పెనుభారం మోపేందుకు ప్రపంచ బ్యాంకు విధానాలకు అనుకూలంగా వ్యవహరిస్తూ 2000 సంవత్సరంలో విపరీతంగా విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై పెనుభారం మోపాడని, ప్రజా వ్యతిరేక నిర్ణయాలను వ్యతిరేకిస్తూ పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని వామపక్షాలు నాడు పెద్ద ఎత్తున డిమాండ్ చేశాయన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కొయ్యాడ సృజన్ కుమార్, కసిరెడ్డి సురేందర్ రెడ్డి, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు గుడిగందుల సత్యం, సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కసిరెడ్డి మణికంఠారెడ్డి, సిపిఐ, సిపిఎం జిల్లా నాయకులు పైడిపల్లి రాజు, గుగులోతు తిరుపతి నాయక్, బూడిద సదాశివ, గజ్జల శ్రీకాంత్, కూన రవి, కాంపెల్లి అరవింద్, కసిబోజుల సంతోషచారి, అజయ్, సాంబయ్య, ప్రజ్వల్ తదితరులు పాల్గొన్నారు.
2000 సంవత్సరంలో ఆగస్టు 28వ తేదీన ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు ప్రపంచ బ్యాంకు విధానాల తలొగ్గి రాష్ట్రంలో విద్యుత్ సంస్థను మూడు భాగాలుగా విభజించి ప్రైవేట్ పరం చేయడానికి కుట్ర చేయడం జరిగింది. దాంతోపాటు విపరీతమైన ఛార్జీలను పెంచి ప్రజలపైన పెను భారం మోపే విధంగా ఆ రోజు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాలను వ్యతిరేకిస్తూ వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు, దీక్షలు చేయడం జరిగింది. అందులో భాగంగా దీక్ష చేస్తున్నటువంటి వామపక్షాలు ప్రజలపైన గుర్రాలతో తొక్కి
వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో, సిపిఐ సిపిఎం పార్టీల ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించి వారి ఆశయ సాధనకు పునరంకితమని ప్రతిజ్ఞ చేస్తూ, ఆనాడు జరిగినటువంటి సరిగ్గా 25 సంవత్సరాల క్రితం 2000 సంవత్సరం ఆగస్టు 28న విద్యుత్ భారాలు తగ్గించాలని చలో అసెంబ్లీకి పిలుపునిచ్చినటువంటి 9 వామపక్ష పార్టీలు, బషీర్బాగ్ గుండా శాంతియుతంగా నిరసన ప్రదర్శన చేస్తున్నటువంటి వారిపైన ఆనాటి ముఖ్యమంత్రి పోలీసుల చేత పైశాచికంగా పాశవికంగా కాల్పులు జరపడంతో ముగ్గురు వీరులు అమరులైనటువంటి పరిస్థితి ఉంది. బాలస్వామి, విష్ణువర్ధన్, రామకృష్ణలకు జోహార్లు అర్పిస్తూ వారి ఆశయ సాధనలో ముందుకు పోతామని ప్రతిజ్ఞ చేస్తూ.